హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఫిషింగ్ చేయడానికి బయలుదేరాను. సంగారెడ్డి లొకేషన్ మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. అక్కడ ఎప్పుడు కూడా పాంప్లెట్ చేపలు తప్ప వేరే పెద్దగా పడవు. రౌటాలు పడాలంటే చాలా కష్టం, రవ్వు చేపలు పట్టాలంటే చాలా కొంచెం కష్టపడాలి. కాకపోతే మనమైతే కొంచెం సింపుల్గా పడదాం. ఈరోజు అయితే గాలి ఎక్కువ ఉంది, కాకపోతే ఎండ అయితే వేస్తుంది. నేను బయలుదేరేటప్పుడు కొంచెం వాన వచ్చింది, ఇంకా వర్షం వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ వర్షం అయితే ఆగింది. గాలి అయితే విపరీతంగా ఉంది. అక్కడ కూడా చూద్దాం. కొంచెం గాలి ఎక్కువగా ఉంటే మాత్రం అక్కడ చెరువులో చాలా అలలు అయితే బీభత్సమైన అలలు వస్తాయి. కాకపోతే మన వీడియో అయితే మీకు నచ్చే విధంగా అయితేనే ఉంది. చాలా స్పీడ్గా అయితే స్పీడ్గా రౌట చేపలు అయితే నేను పట్టగలిగాను. చూడండి, ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, ఈ చెరువు దగ్గర ఎప్పుడు కూడా నిత్యం గాలాలతో ఉంటారు జనాలు, ఎప్పుడు చేపలు పడుతూనే ఉంటారు. చెరువుకు అసలు గ్యాప్ అనేది ఇవ్వకుండా పడుతున్నారు.
ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు రో ఫిషింగ్కి వచ్చాను. మన పాత లొకేషన్కి వచ్చేసాం, సంగారెడ్డి చెరువు ఇది. చూద్దాం ఇవాళ ఫిషింగ్ ఎలా ఉంటుందో. దేవుడి దేవుళ్ళ వర్షం ఈరోజు రావట్లేదు, కొద్దిగా మబ్బు పట్టింది, అది కూడా పోయి ఎండ వచ్చేసింది. ఎండ అయితే సర్రమని ఇస్తుంది. ఇదిగో ఇక్కడ మనం స్పెషల్ బయట యూజ్ చేస్తున్నాం. ఇక్కడ బిస్కెట్, కొద్దిగా అంత బిస్కెట్ పౌడర్ చేసే మూడు బిస్కెట్లు, మైదా పిండి, కొంచెం అంతా తవుడు, అంతే, వేరేం లేదు ఇక. ఓకే, ఇదైతే కలుపుకుందాం మంచిగా. ట్రిపుల్ కారుతున్నాను కాబట్టి కొద్దిగా గట్టిగా కలుపుకుందాం, కొంచెం మెత్తగా సరిపడ్డట్టుగా ఈక్వల్గా కలుపుకొని ఫిషింగ్ స్టార్ట్ చేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి. ఇలా పట్టుకుంటే పెట్టడానికి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఓకే, ట్రిపుల్కి ఇక్కడ పెట్టుకోవాలి పైన ఎప్పుడు కూడా. ఇది పెట్టుకునే పొజిషను. ఓకే రైట్, గేలం వేసుకున్నా కాడ కొద్దిగా తవుడైతే వేద్దాం.
మనం ఎక్కడైతే గేలం వేస్తామో అదే స్పాట్లో కొద్దిగా తవుడు అనేది వేసుకుందాం. అలాగే నేను చేప పట్టేటప్పుడు ఆ ఫ్లూట్ ఎలా అయితే కదులుతుందో, అంటే బెండి ఏ విధంగా అయితే కదులుతుందో చూపిద్దాం అనుకున్నాను. నీరు అలలు ఎక్కువ ఉన్నాయి, నీటి వేగం ఎక్కువ ఉంది గాలికి. సో నేనైతే చూపించలేకపోయా. నెక్స్ట్ వీడియో అయితే క్లియర్గా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి, వీడియో మీకు నచ్చుతుంది.
బెడ్ కదలతో చూపించాలి, ఎట్లా చూపించగలుగుతావు?
నేను నిలబడ్డ ఏరియా కొంచెం గడ్డితో ఉండడంతో కెమెరా సెట్ చేయడానికి కుదరలేదు. సో లాంగ్ నుంచి అయితే వీడియో తీయడం జరిగింది. కొంచెం క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్.
రవ్ ఫిష్, రవ్వ చేప ఫిషింగ్లో రవ్వ చేప ట్రిపుల్కి ఈ విధంగా కొట్టాలి. ఓకే, నువ్వు కాస్త లెగిస్తే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు అందుకుందిరా, ఎందుకు అందుకుందిరా. Okay friends, best rohu fishing.
Hi friends, చూశారు కదా ఈరోజు అయితే పెద్ద పెద్ద రవ్వు చేపలు అయితే పట్టాను. ట్రిపుల్ ఫిషింగ్ చేశాను. గాలి ఎక్కువ వస్తుంది, అసలు చాలా అంటే చాలా ఇదిగా ఉంది. బెండి మెదులుతుందో కదులుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. సో మనం ఎప్పుడు రవ్వు ఫిషింగ్ చేసినా స్టిక్ ఎప్పుడు కూడా చేతిలోనే ఉండాలి. ఇంకోటి ఏంటంటే దృష్టి ఎప్పుడు బెండి మీద ఉండాలి. ఓకే, అలా అయితేనే రవ్వు చేపలను కొట్టగలుగుతాం. ఎందుకంటే రవ్వు చేప బెండి మొత్తం ముంచదు, జస్ట్ పై పైనే మెదులుతుంది. ఓకే, ఈరోజు అయితే పెద్ద రవ్వు చేపలు పడ్డాయి. బయట అయితే మంచి బయట, ఎక్సలెంట్ బయట. అది ఎలా కలుపుకోవాలో ఎలా పెట్టాలనేది క్లియర్గా నీకు నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం పెడుతున్నాను నేను. సో నా వీడియో చూసి ఖచ్చితంగా మీరు అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Swamy Telugu Fishing Channel ప్రతిదీ మీకు తెలుగులోనే దొరుకుతుంది. బయట వీడియో కానీ తర్వాత ఫిషింగ్ వీడియో కానీ మీకు ప్రతిదీ క్లారిటీగా చూపించి పెడుతున్నాను. కొంతమంది కామెంట్స్లో అయితే రిప్లై కూడా ఇవ్వరు కొన్ని కొన్ని ఛానళ్ళు, కానీ మన కామెంట్స్లో ప్రతిదానికి రిప్లై అనేది దొరుకుతుంది, సమాధానం అనేది వస్తుంది. ఓకే, ఇంకా అంతకే కావాలంటే నా నెంబర్ కూడా పెడతాను, మీరు మాట్లాడవచ్చు, చేయొచ్చు. లొకేషన్ కూడా ఖచ్చితంగానే మెన్షన్ చేస్తున్నా, సంగారెడ్డి తలాబ్, ఇది సంగారెడ్డి చెరువు. Okay, thanks for watching friends. ఖచ్చితంగా అయితే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.